ప్రతి మనిషికి సంబంధించిన బంధువుల్లో ఒక ఎదవ అంకులు ఉంటాడు. ఈ ఎదవ అంకులు ఎలాంటి వాడంటే వాడి ఎమ్మ కిందికి నీళ్ళు వస్తుంటాయి, కానీ ఇంకొకడు ఎవడన్నా తడిసిపోతున్నాడేమో అని చూస్తుంటాడు. ఈ అంకుల్స్ ఏంటంటే ఎక్కడైనా బ్యాచిలర్ అబ్బాయి కానీ అమ్మాయి కానీ కనపడితే, ఏం బాబు జీతం వచ్చిందా, ఎంతో శాలరీ, 20,000ఏనా, మావాడు సాఫ్ట్వేరు చెన్నైలో ఉంటాడు, ఫ్లైట్లో వస్తాడు, టికెట్ కూడా వాళ్ళే పెడతారు, భోజనాలు వాళ్ళే పెడతారు, మొన్న ఢిల్లీ కూడా పోయించినాడు, రూమ్ కూడా వాళ్ళే ఇచ్చారు అని మన పేరెంట్స్ ముందరే మాట్లాడతాడు వాడు. వాడిని నరికి పోగులు పెట్టేసేయండి. లేదా ఒకవేళ అవతల వ్యక్తి అమ్మాయి అనుకో, మీ అమ్మాయి పెళ్లి సంబంధం చూస్తున్నారా, అంతేలే ఇంకా మీ అమ్మాయి డిగ్రీనే కదా, మా అమ్మాయి బీటెక్ అయిపోయి ఎంటెక్ అయిపోయి బీటెక్ జీటెక్ జడ్టెక్ కూడా అయిపోయింది, బెంగళూరు సాఫ్ట్వేర్. కట్ చేస్తే 2 నెలల తర్వాత అమ్మాయి లాడ్జిలో దొరికింది. పెంట పెంట. ఈ అంకుల్స్తో వచ్చిన ప్రాబ్లమే ఇది. వాళ్ళ ముడికి నీళ్ళు వచ్చి ఉంటాయి, ఇక్కడ దాకా తడిసిపోయి ఉంటారు, వాళ్ళది ఊపుకోరు, వేరే వాళ్ళు తడుస్తున్నారేమో అని చూస్తుంటాడు వాడు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లల దాకా ఎవరిని వదలడు ఆ అంకులు, అందరిని గెలుకుడే. ఏం బాబు ఎన్నో క్లాసు, 7th క్లాసా, బాగా చదువుతున్నావా, 9th table వచ్చా అంటాడు. ఆడి పిల్లడు 9th class school ఎగదొబ్బి సినిమాకి వెళ్తుంటాడు. ఇలాంటి అంకుల్స్తో చాలా ప్రమాదం. డబ్బా కొట్టుకునే డబ్బా వెదవలు వీళ్ళు. ఎదుటివాడు హర్ట్ అవుతాడేమో అని ఆలోచించరు. వాళ్ళ పిల్లలు ఓ 50,000 1,00,000 రూపాయల శాలరీ వస్తుంటుంది. అది అవతల వ్యక్తికి కన్వే అవ్వడం కోసము నలుగురు ఉన్నప్పుడు మనల్ని ఒక్కరిని పాయింట్అవుట్ చేసి, ఏం బాబు నీ శాలరీ ఎంత, ఏ కంపెనీ, ప్యాకేజీ ఎంత అని అడుగుతాడు. మనం ఏదో చెప్తాం, మనం లోకల్లో జాబ్ చేసుకుంటూ మన పేరెంట్స్ని చూసుకుంటూ మన ఫ్యామిలీ మనం చూసుకుంటాం. ఈ సన్నాసి కొడుకో కూతురో బెంగళూరులో సాఫ్ట్వేర్ అయ్యి ఉంటారు. అప్పుడు మాత్రమే వీడు వచ్చి గెలుపుతాడు మనల్ని. వాళ్ళకు ఉద్యోగం రాలేదనుకో వీడు ఆ ఫంక్షన్కే రాడు అసలు. ఇలాంటి వ్యక్తులు సమాజంలో ఉన్నారు, చాలామంది బంధువుల్లో ఉన్నారు. నేను చూసా. నాకు కంపెనీ బైక్ ఇస్తే, నీ బైక్ ఏంటి అంతా డబ్బా దుమ్ము దుమ్ము కొట్టుకుని పోయిందే అన్నాడు. అది కంపెనీ ఇచ్చింది అంకుల్ బైకు అన్న అంటే, మావాడికి కూడా కంపెనీలో బైక్ ఇచ్చారు, కానీ మావాడు తీసుకోడు, స్విఫ్ట్ కారులో పోతాడు మావాడు అని చెప్పాడు. ఎవడడిగారురా నిన్ను అనుకున్నా మనసులో. కంపెనీ బైక్ ఇచ్చిందంట, స్విఫ్ట్ కారులో పోతాడంట.
ఎవరితోనో అక్రమ సంబంధం పెట్టుకొని వారిని కుక్కను కొట్టినట్టు కొట్టారు వాళ్ళ అబ్బాయిని, ఈ స్విఫ్ట్ కార్లో తిరిగేటోడిని. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఇలాంటి బంధువర్గం కనుక మీకు ఎక్కడైనా ఉంటే వాళ్ళు వస్తున్నారు అనిపించగానే మీరు దూరం వెళ్ళిపోండి. లేదా వారిని దూరం పెట్టాలంటే ఒక ప్లాన్ ఉంది నా దగ్గర. వారి దగ్గర అప్పు చేయండి, ఇస్తే మంచోడు, ఇవ్వకపోతే చెడ్డోడు, వాడే మిమ్మల్ని వదిలేసుకుంటాడు. ఓ 1,00,000 రూపాయలు అడగండి, మిమ్మల్ని ఎప్పుడు ఎక్కడ ప్రశ్నించడు, మీ జోలికే రాడు. ఇలాంటి వెధవలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇలాంటి వెధవలు ఎక్కడైనా ఫంక్షన్లో అడుగుతున్నారు అని ఉద్దేశంతో నాకు ఉద్యోగం రాలేదు, ఆ అంకుల్ అడుగుతాడు, ఈ ఆంటీ అడుగుతాడు అని ఉద్యోగం రాక నీరసించిపోయి, అలసిపోయి, ఆ బాధతో కుమిలిపోయి, మందుకు అడిక్ట్ అయిపోయి బిల్డింగ్ మీద దూకి ఆత్మహత్య చేసుకున్న పర్సన్స్ కూడా ఉన్నారు ఈరోజు కూడా. దయచేసి అంకుల్స్ ఈ వీడియో చూస్తే మానేయండి ఇలా ప్రశ్నించడం. వాడికి ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం రాదు, కూలి పనికి వెళ్తాడు. So what?